ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న తోట అర్జున్ రావు గారి చపాటా మిర్చి తోట. పోయిన నెల అంటే జనవరి 18వ తారీఖు ఈ తోటకి మనం NWDC ద్రావణం సున్నం నీళ్లతో కలిపి స్ప్రే చేయటం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఏ విధమైన మందు మనం కొట్టలేదు. అయితే మనం స్ప్రే చేసిన 2 రోజుల నుంచి 2-3 రోజుల నుంచి అర్జున్ రావు గారు నీళ్లు పెట్టడం తోటకి ఆపేయటం జరిగింది. ఎందుకంటే కాయలు గోపియాలని. కాయలు గోపించుకుంటా 30వ తారీఖు వరకు కాయలు గోపించుకుంటా 30వ తారీఖు నుంచి కొంచెం కొంచెంగా నీళ్లు పెట్టడం జరుగుతుంది. అయితే ఈ లేత ఇగురు ఏదైతే ఉందో ఇవన్నీ నీళ్లు పెట్టిన కాడి నుంచి లేత ఇగురు సాగటం స్టార్ట్ అయింది. అయితే ఈ NWDC ద్రావణం వల్ల నల్ల తామర పురుగు కానీ ఎర్ర నల్లి కానీ పూర్తిగా కంట్రోల్ కాలేదనే చెప్పొచ్చు. చేలో ఉంది. అయినప్పటికీ కూడా తోట క్వాలిటీ కొత్త ఇగురిని లేత ఇగురిని కొద్ది కొద్దిగా టచ్ చేసుకుంటూ దాన్ని గ్రో కానికుండా చేస్తుంది. కానీ ఈ పాత ఆకుల్ని మొత్తం పత్రహరితం గీకేసి డ్యామేజ్ చేసినప్పటికీ కూడా తోటలో ఉన్న క్వాలిటీ అయితే చల్లలేదు. Because of మనం చెప్పినట్టు ఈ NWDC ద్రావణం స్ప్రే చేసినప్పుడు ఎంజైమ్స్, న్యూట్రియంట్స్, తర్వాత ఆర్గానిక్ యాసిడ్స్ అన్నీ కూడా మొక్కకి దొరకటం వల్ల రీప్రొడక్షన్ అంటే పూత పిందె లేకపోతే కొమ్మ సాగే వ్యవస్థ మొత్తం బలోపేతం కావటం వల్ల తోట క్వాలిటీ చల్లలేదు. కాకపోతే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక నీట్గా వాటర్ ఇచ్చేసేసి ఈ మధ్యకాలంలో 20 రోజులు ఒక NWDC ద్రావణానికి మళ్ళీ NWDC ద్రావణం స్ప్రేకి డాక్టర్ కిషన్ చంద్ర గారు 20 రోజుల సమయం
చెప్పారు కాబట్టి మరి 20 రోజుల వరకు దాన్ని కేస్ స్టడీ లాగా చూడాలనే ఉద్దేశంతో 20 రోజుల వరకు కూడా మనం ఏ మందులు కొట్టకుండా అలా ఉంచడం జరిగింది. అయితే మనం గమనించింది ఏంటంటే ఈ 20 రోజుల్లో 18వ తారీఖు మనం ఫస్ట్ స్ప్రే చేసినప్పుడు తర్వాత ఒక 3 డేస్ నుంచి కాయలు గోపించటం, అర్జునరావు గారు కాయలు గోపించటం మొదలు పెట్టడం, అది కాయలు గోపించటం 30వ తారీఖు వరకు జరగటం, ఆ తర్వాత మేము హైటెక్స్ ఎగ్జిబిషన్కి వెళ్ళటం, ఆయన వేరే నువ్వు పంట పండించటం, ఇవన్నీ చూసుకుంటా దీనికి పెద్ద దీని మీద ఫోకస్ కూడా ఏం పెట్టలేదు. బట్ అయినప్పటికీ కూడా మనం స్ప్రే చేసినప్పుడు NWDC ద్రావణం స్ప్రే చేసినప్పుడు దాంట్లో ఉన్న ఎంజైమ్స్, మైక్రోన్యూట్రియంట్స్, తర్వాత ఆర్గానిక్ యాసిడ్స్ మొక్క మీద ఎంతో కొంత పనిచేసి గ్రోత్ని ప్రమోట్ చేసింది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మళ్ళీ NWDC ద్రావణం 10వ తారీఖు అట్లా స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఈ లోపల మొక్కకి సాయిల్ నుంచి కూడా OWDC nutrients ఇచ్చి పైన NWDC ద్రావణం స్ప్రే చేసి ఆల్టర్నేట్గా ఇప్పుడు ఇక మనకి సమయం 45 రోజులు మ్యాక్సిమం మార్చి ఈ 10, 15, 20వ తారీఖుల కంటే మించి మిర్చి పంట పండదు. ఎందుకంటే ఇది ఆగస్టు సెప్టెంబర్లో ప్లాంటేషన్ చేసింది కాబట్టి దాని వయసు కూడా 185 రోజులు కాలపరిమితి అధిగమించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ 45 రోజుల వరకు NWDC ద్రావణాన్ని ప్రతి 20 రోజులకు స్ప్రే చేస్తూ మధ్య మధ్యలో తెగులు మందులు, పురుగు మందులు, ఏదే నల్ల తామర పురుగు, ఎర్రనల్లి మందులు కొట్టుకుంటూ 45 రోజులు ట్రావెల్ చేపించి దీన్ని ఒక మినిమం ఒక 15,000 రూపాయల ఖర్చులో 3 నుంచి 5 క్వింటాల దిగుబడి తీయటం కోసం ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి స్ప్రేలోనూ కూడా NWDC ద్రావణం ఎఫెక్ట్ ఎలా ఉంది, ఇప్పటికైతే మంచి రిజల్టే చూపిస్తుంది. అంటే రైతు స్థాయిలో ఆలోచించినప్పుడు ఎర్రనల్లి, నల్ల తామర పురుగు కంట్రోల్ అయిందంటే కాలేదనే చెప్పాలి. కాకపోతే అది కంట్రోల్ పూర్తి స్థాయిలో కాకపోయినప్పటికీ ఎంతో కొంత పనితనం అయితే చూపించింది. ఫస్ట్ దాని మూలంగా ప్లాంట్ డ్యామేజ్ కాకుండా ప్లాంట్ని ఈ NWDC ద్రావణం బ్రహ్మాండంగా కాపాడిందని చెప్పవచ్చు. అంటే ఇది ప్లాంట్ని మొబలైజ్ చేసుకుంటూ ప్లాంట్ని గ్రోత్ని ప్రేరేపిస్తూ పంటలో వచ్చే పురుగుని కంట్రోల్ చేయడానికి ఈ NWDC ద్రావణం బ్రహ్మాండంగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. బట్ పూర్తిగా పనిచేయలేదు కాబట్టి మనం ఆ 50%, 20% ఇది ఎంత పనిచేసిందో మిగిలిన పనితనాన్ని మన బవేరియా, వర్టిసెల్లం, మెటారైజం, హిర్సుటెల్లా వీటి ద్వారా పనిచేయించి పంటలో ఈ దిగుబడి తీసుకుని రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ NWDC ద్రావణం అనేది రైతులకి అన్ని పంటల్లో ఒక వరం అని చెప్పవచ్చు. కాబట్టి NWDC ద్రావణాన్ని దాని పనితనాన్ని మీరు మెజర్మెంట్గా చూడకుండా ప్రతి 20 రోజులకి ఏ పంటలోనైనా కంటిన్యూస్గా స్ప్రే చేయటానికి ప్రయత్నించండి. అలా నువ్వు ఒక 2, 3, 4 స్ప్రేలు చేసినప్పుడు దాని యొక్క పనితనం అనేది మీకు అర్థమవుతుంది. అలా చేయటం వల్ల నీకు దానికి పెద్ద కాస్ట్ కూడా కాదు. ఫస్ట్ స్ప్రేకి మాత్రమే ఒక 500 రూపీస్ ఖర్చు వచ్చింది. అక్కడి నుంచి ప్రతి స్ప్రేకి కూడా 200 రూపాయలు ఖర్చే వస్తాయి. ఒకవేళ అది పనిచేయలేదని అనుకొని నువ్వు కొట్టినప్పటికీ కూడా దాని ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయని నేను చెప్పగలను. కాబట్టి రైతు మిత్రులు ఈ బయలాజికల్స్ మీద పూర్తి అవగాహన తెచ్చుకొని వీటి పనితనాన్ని కెమికల్ కంపెనీల మందులతో పోల్చి చూడకుండా ఇది ఒక వ్యవస్థ, సేంద్రియ వ్యవసాయ సూక్ష్మజీవుల వ్యవస్థ అనేది దీని పనితనాన్ని ఆర్గానిక్ మెథడ్లో మాత్రమే సొల్యూషన్స్ ఎతికి కొట్టుకోవటం వల్ల ఇది కూడా కెమికల్కి ఈక్వల్గా పనిచేయడం జరుగుతుంది. పనిచేయటం అని అంటే పూర్తి స్థాయిలో పనిచేయచ్చు, పార్షియల్లీ పనిచేయచ్చు. ఆ పార్షియల్లీ పనిచేసిన దానికి పూర్తి స్థాయిలో పనితనానికి ఇతర బ్యాక్టీరియాలని, ఫంగస్ అన్ని వాడి కూడా పనిచేయించుకోవచ్చు. కాబట్టి ఇది అర్థం చేసుకొని NWDC ద్రావణాన్ని రైతు మిత్రులు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నారు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.